అందుకే ఇలా రేపు మళ్ళీ ఈ దేశం సుభిక్షంగా ఉండాలంటే, మన పిల్లలకు నౌకరు రావాలంటే, మనకు డబ్బులు పెట్టుబడులు రావాలంటే, మనం బాగుపడాలంటే, మనకు శాంతి ప్రేమ ఉండాలంటే మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలి. మోడీ గారు ప్రధానమంత్రి కావాలి కాబట్టే కమలం పువ్వు గుర్తును గెలిపించుకోవాలి, భారతీయ జనతా పార్టీ గెలిపించుకోవాలనే భావన ఉంది. కాబట్టి దయచేసి నేను ఒకటే, ఇలా మళ్ళా కేసీఆర్ గతంలో ఏం చేసిండో ఇలా మళ్ళీ రేవంత్ రెడ్డి కూడా గది చేస్తాడు. కార్పొరేటర్కి ఎంత పైసలు ఇవ్వాలి, కౌన్సిలర్కి ఎన్ని పైసలు ఇవ్వాలి, లీడర్కి ఎన్ని పైసలు ఇవ్వాలి, కుల సంఘాలకి ఎన్ని పైసలు కొనుక్కుండే ఏమైనా వ్యాపారం వస్తువుల మా నాయన అంగట్లో కొనుక్కుంటే దొరికేది వస్తువు, అంగట్లో కొనుక్కుంటే దొరికేది ఆత్మ కొనుక్కోలేము, గుర్తుపెట్టుకోండి. పిచ్చోళ్ళమా మనం? ఎవడు ఏ పార్టీలో పోతున్నాడు, ఎవడు ఎందుకు పోతున్నాడు మనకు అర్థం కాదా? మనకు ఒక్కొక్కసారి ఊరంతా ఒక దారి అవుతుంది, ఊసలు వెలిగి ఇంకో దారి అవుతుంది. ఊరంతా ఒక దారి, ఊసలు వెలిగి ఇంకో దారి. ఇలా అమ్ముడు పోవడాలంటే ఒక దిక్కు అవుతారు, ధర్మం కాపాడుకునే ప్రయత్నం ఇంకొక వైపు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. రేపు తప్పకుండా ఇవన్నీ మనం గమనించుకొని ఎవడు అమ్ముడు పోతున్నాడు, ఎవడేమవుతున్నాడో చూసుకొని జాగ్రత్తగా మనల్ని మనం కాపాడుకోవాలి. మనం రేపటి మన రాత రాసేటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని మంచిగా ఎన్నుకోవాలి. కాబట్టి దయచేసి మీరు ఆలోచన చేసి ఎక్కడికక్కడ ఏ వాడకట్టుకో ఆ వాడకట్టే, ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ కార్యకర్తకు ఆ కార్యకర్తే ఇలా 40-40 రోజుల పాటు నిద్రపోకుండా ప్రతి ఇంటికి పోయి ప్రతి తల్లిని తట్టి లేపి ప్రతి అన్నకు చెప్పి ఇవాళ నరేంద్ర మోడీ గారిని భారతీయ జనతా పార్టీని గెలిపించడంలో మీరు గొప్పగా ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇలా ఎవరో వస్తారు, ఎవరో చెప్తారు, ఎవరు చెప్పరు, ఎవరికి వాళ్ళుగా మనమే కథానాయకులమై ఈ కథను నడిపించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇలా చిన్న చిన్న పంచాయతీలు ఉంటాయి, చిన్న చిన్న పురపంచాలు వస్తాయి, ఇవన్నీ పక్కకు పెట్టి అందరూ కలిసిమెలిసి ఐక్యంగా ఈ ఎన్నికల్లో ఇటు ఎమ్మెల్యేగా అటు ఎంపీగా రెండింటినీ కంటోన్మెంట్ గెలిపించాలని చెప్పి మీ అందరికీ వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ, నేను కూడా వచ్చిపోతా ఎంతమేరకు, ఎందుకంటే పెద్ద నియోజకవర్గం ఇది, 37 లక్షలున్న ఓట్లున్న ఇది సంవత్సరం తిరిగినా కూడా ఓడిచిపోవడం గంత పెద్ద కాన్స్టిట్యున్సీ కాబట్టి ఉన్నంతలో 18 గంటల పాటు ప్రజల మధ్యలో ఉంటా, ప్రజల కోసమే ఉంటా. కాబట్టి మేము పనిని నమ్ముకున్న వాళ్ళం, ప్రజల్ని నమ్ముకున్న వాళ్ళం, ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళం తప్ప మేము అధికారం రాగానే అహంకారం పెరిగిన వాళ్ళం కాదు. కాబట్టి రేపు కో అంటే పిలిస్తే పలికే బిడ్డ ఈటల ఉంటాడు, మీరు గుర్తుపెట్టుకోండి. మీ కాలు కొడితే పని తప్పికే బిడ్డగా ఉంటాడు. మీకు ఎక్కడ మచ్చ లేకుండా ఈ నియోజకవర్గ అన్ని రంగాల అభివృద్ధిలో నేను ఆనాడు కొట్లాడే ఎమ్మెల్యేగా ఉన్నా, మీకు తెలుసు. మంత్రిగా పనిచేసిన, కరోనా కాలంలో మంత్రిగా పనిచేసిన కాబట్టి కేంద్రంలో అధికారం మనదే కాబట్టి మోడీ గారి దగ్గర పోయి డైరెక్ట్గా పోయి మాకు ఈ పైసలు కావాలి, మాకు ఈ పని కావాలి తెచ్చే సత్తా మనకు మాత్రమే ఉంటుంది. ఇక్కడ కనుక పట్టించుకోకపోతే గల్లా పట్టి అడిగే శక్తి కూడా నాకే ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు నన్ను నిండు మనసుతో ఆశించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.